ஜனங்கள்.
ఆయన జనం.
எப்ப நீ சபைக்கு நீ வருகிறாயோ,
నువ్వు ఆయన సన్నిధానానికి ఎప్పుడు వస్తావో,
ஆனந்த சத்தத்தோட தேவ சமூகத்துக்கு நீ வரும்போது,
ఆనంద సంతోష ఉత్సాహములతో దేవుని సన్నిధానానికి వచ్చేటప్పుడు,
நீங்க யாரா இருக்கிறீங்க சொன்னா, தேவனுடைய ஜனம்.
మీరు ఎవరై ఉంటారో తెలుసా? దేవుని ప్రజలై ఉంటారు.
தேவனுடைய ஜனம்.
దేవుని ప్రజలై ఉంటారు.
இந்த தேவனுடைய ஜனத்தை என்ற ஒரு தகுதியை தேவன் நமக்கு தருகின்றார்.
ఆ దేవుని ప్రజలయ్యేటువంటి అర్హతను దేవుడిస్తాడు.
பிரியமானவர்களே, சபைக்கு நாம் வரும்போதுதான்
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానానికి మనం వచ్చేటప్పుడు
ஆண்டவர் ஒரு பட்டத்தை கொடுக்கிறாரு.
దేవుడు ఒక అధికారాన్ని ఇస్తున్నాడు.
என் ஜனம்பா.
నా జనం.
என்னுடைய ஜனம்.
నా జనం.
இங்க எல்லாரும் தேவ சமூகத்தை ஆனந்தத்தோட வந்திருக்கலாம்.
మీరందరూ దేవుని సన్నిధానానికి ఆనందంతో వచ్చి ఉండొచ్చు.
ஆனந்த தொனியோட கரங்களை தட்டி தேவனை துதித்திருக்கலாம்.
మీరు ఆనందంతో చప్పట్లు కొట్టి దేవుని నామను మహిమపరచుండొచ్చు.
ஆண்டவர் சொல்லுகிற வார்த்தை என்ன?
దేవుని సన్నిధానంలో దేవుడు చెప్తున్న మాట ఏంటి?
என்னோட ஜனம்பா.
మీరు నా